ఇల్లంత పట్టణంలో ఇప్పటికే పలు వాహనాల షోరూంలో చందన వజ్రా టీవీఎస్ షోరూమ్ పట్టణ వాసులతో పాటు గ్రామీణ ప్రజలకు చిన్న వాహనాలతో అందుబాటులోకి రావడం అభినందనీయమని ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య తెలిపారు టీవీఎస్ షోరూమ్ వాహనాల కొనుగోలు చేసే వాహనదారులకు శ్రీరామ్ ఫైనాన్స్ సంస్థ సంపూర్ణ సహకారం అందిస్తుందని ఫైనాన్స్ నిర్వాహకులు తెలిపారు ఇల్లందు పట్టణ మండల ప్రజలకు అందుబాటులో టీవీఎస్ వాహనాలను అందించేందుకు కృషి చేస్తామని టీవీఎస్ వజ్ర యాజమాన్యం లఖావత్ వినోద్ తెలిపారు नमस्ते नमस्ते अरे नम सर सर

ओम जातवे तसे नरमा मसोम वना देया दानि धा देवेना सरप पर जल काए सारे वंदम कुलादिकहे भाव करणा तमदान्त रणतिमय राजली अंगम परस्ता दान देवे परमम प्रवते रुद्रजनने नमः उपर्गे या तिरंगे तय देदाए वदेवा करणावे

ఓకేనండి ఇద్దరు స్వామి కొంచెం కాండి ఓకే రోజు ఎల్లెందు పట్టణాలు కానుకొని వజ్రా ఓపెనింగ్ చేయడం జరిగింది చాలా సంతోషం ఎల్లర్లు పట్టణంలో వివిధ షోరూములతో పాటు ఈవే షోరూమ్ ఓపెన్ చేసుకోవడం అనేది చాలా మంచి కార్యక్రమం ఇది ఎందుకంటే ఈ గ్రామీణ ప్రాంతం ఉన్నటువంటి పేదలకు కూడా ఉపయోగపడే విధంగా పెద్ద పనులే కాకుండా ఈవేస్ పనులని ఈ ప్రాంతంలో ప్రజలకు అందించే విధంగా ప్రయత్నం చేసినటువంటి ఈ షోరూమ్ బానరు వినోద్ గారు వారు మంచిదిగా చూసుకోవటం చాలా సంతోషం ఇదే విధంగా వినోద్ గారు అంచలంచగా వెదిగి పెద్ద ఎత్తున కార్ షోరూమ్ కూడా పెట్టే విధంగా వారి భగవంతుడు వారికి మంచి శక్తినిచ్చి ఆశీర్వదించే విధంగా ఆ భగవంతుడు చూసుకోవాలని చెప్పి జ్ఞాపించ వజ్రా టీవీఎస్ వచ్చేసి ఖమ్మం అండ్ కొత్త కూడా నడుచుకుంటూ మంచి సర్వీసెస్ మన టీవీఎస్ వచ్చి ముందు నడిపిస్తున్నారు అదేవిధంగా ఇప్పుడు ఇల్లందు పట్టణంలో కూడా ఖమ్మం మన వజ్రా టీవీఎస్ రావడం చాలా సంతోషకరం సో మా శ్రీరామ్ ఫైనాన్స్ నుంచి కూడా మేము ఎంత సహకారం అందించాలో అంత సహకారం అందించి ఈ షోరూమ్ అభివృద్ధి చేసుకురావడానికి ప్రయత్నం వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం ధన్యవాదాలు టీవీ షోరూమ్ ఇల్లందు కరెంట్ ఆఫీస్ ఆఫీస్లందు నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది కావున ఇల్లందు పట్టణ ప్రజలందరూ గమనించున్నారు మనకి అతి తక్కువ ధరలలో ఎక్సెల్ మరియు ట్యూటర్ అంటార్క్ రైడర్ వంటి బండ్లు అదే అపాచి బండ్లు మీకు అందుబాటులో కలవు ఇది గమనించేసి పట్టణ ప్రజ పట్టణ ప్రజలు అందరూ మాకు సహకరించాలని కోరుతున్నారు